న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలోని పోలాస శివారులో ఈ ప్రాంతంలో ఎక్కడ లేని నూట ఎనిమిది శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో అంగరంగ వైభవంగా దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అమ్మవారి ఉత్సవమూర్తికి అభిషేకం, ప్రత్యేక అలంకరణ, నూట ఎనిమిది శ్రీచక్రాలకు సామూహిక కుంకుమ పూజలు, నూట ఎనిమిది కలశాలకు లక్ష్మీ పూజలు జరిగాయి. అనంతరం భక్తులు అందరూ అల్పాహారం సేవించి bathukamma సంబరాల్లో పాల్గొన్నారు. వందలాది మంది మాతలు bathukamma ఆడుతూ నృత్యాలు చేశారని, ప్రతి bathukammaకు ఒక చీర బహుమతిగా అందించారని, మొదటి, రెండవ, మూడవ bathukammaలకు ప్రత్యేక బహుమతులు అందజేశారని ఆలయ ఫౌండర్ చైర్పర్సన్ శ్రీమతి చెల్లం స్వరూప సత్తయ్య భక్తులందరితో కలిసి వేడుకలో పాల్గొని సంతోషంగా bathukamma ఆడారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
నూట ఎనిమిది శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో శరన్నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకరణ, రెండవ రోజు మహాలక్ష్మి సాక్షాత్తు అమ్మ స్వరూపంగా భావించే bathukammaకు రెండవ రోజు మహిళలందరితో bathukamma సంబరాలు ఎంతో ఘనంగా జరిగాయి. నిజంగా వచ్చిన వారందరికీ అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.
ఈరోజు నూట ఎనిమిది శ్రీచక్రాల సహిత లలితామాత ఆలయంలో పొలాసలో ఈరోజు bathukamma సంబరాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో లలితామాత ఆశీస్సులతో దాదాపు కుంకుమ పూజలు, bathukamma పండుగ సంబరాలు ఇక్కడ జరుపుకుంటున్నాము. మూడు వందల మంది మహిళలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. అందులో గాను డెబ్బై ఐదు మంది దాదాపుగా బతుకమ్మలు పేర్చుకొని అందంగా అలంకరణ పేర్చుకొని రావడం జరిగింది. మరి bathukamma సంబరాలు అందరం చేసుకుంటాము, కానీ అదే మన లలితామాత, అదే అవతారం దుర్గామాత అవతారం ఆలయంలో జరుపుకోవడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. ఈ bathukamma పండుగ ఎలా వచ్చింది అని అనుకుంటే మనము దుర్గాదేవిని మహిషాసురుణ్ణి మహిషాసురుణ్ణి చంపినప్పుడు యుద్ధంలో అలసిపోయి పడుకున్నప్పుడు అప్పుడు ఉన్న చుట్టుపక్కల మహిళలందరూ కలిసి తొమ్మిది రోజులు మహిళలందరూ తీరొక్క పువ్వులతోటి బతుకమ్మలు వాళ్ళు పేర్చి ఆడుతుంటే అమ్మ అలసిపోయినప్పుడు తొమ్మిదవ రోజు మరి దుర్గాదేవి అదే విధంగా లలితామాత అలసిపోయి ఆ రోజు నిద్ర నుంచి లేస్తుంది. కాబట్టి మహిళలందరూ ఈ bathukamma పండుగ ఆడుకునే సంస్కృతి మనది గొప్ప సంస్కృతి. అదే విధంగా ప్రపంచంలో ఎక్కడైనా కానీ దేవుణ్ణి పూజిస్తారు, కానీ ఒక పూలను మాత్రమే పూజించే ఒక గొప్ప సంస్కృతి మన తెలంగాణది. మరి ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన లలితామాత ట్రస్ట్ వారికి, అదే విధంగా ఇక్కడ మా మహిళలందరికీ చల్లా స్వరూపమ్మ గారి ఆధ్వర్యంలో నిజంగా మాకు ఇక్కడ నూట నూట ఎనిమిది శ్రీచక్రాల ఆలయము ఉండడం మేము మా అదృష్టంగా. మరి ఇలాంటి ఏవైనా కానీ ఇంకా మా మున్ముందు మా ఇక్కడ ఉన్న మా మహిళా మహిళలందరూ ప్రతి ఒక్క కార్యక్రమం విజయవంతం చేయడానికి మీకు మీ పాదాభివందనం సాక్షిగా మేము చెప్తున్నాము. మరి ఏ కార్యక్రమం అయినా విజయవంతం చేయాలని మేము చెప్తున్నాము. తెలంగాణలో చాలా దేవాలయాలు ఉన్నాయి. మరి కానీ ఏ దేవాలయంలో ఏ ఆలయంలో చూసుకున్నా కానీ ఒక మహిళా ట్రస్ట్ ఫౌండర్ గా ఉన్నది కేవలం ఒక జగిత్యాల జిల్లా పొలాసలో మంచిగా మన తెలంగాణలోనే మన జగిత్యాల జిల్లాలో ఒక మహిళా పౌరులుగా నూట ఎనిమిది శ్రీచక్రాల ఆలయం ఉన్నది. నిజంగా మేమందరము మహిళలందరము అమ్మగారిని మాకు అదృష్టంగా భావిస్తున్నాం. సాక్షాత్తు మాకు లలితామాత రూపంలో ఇక్కడ వచ్చి తను ప్రతి శుక్రవారము కుంకుమ పూజలు చేయిస్తూ మా మహిళలు ఈ రోజు ఇక్కడ bathukamma సంబరాలు పెట్టిండ్రు. మరి మా మహిళలందరి పక్షాన అమ్మవారికి పాదాభివందనాలు చేసుకుంటూ మరి ప్రతి ఒక్క మహిళ జాగృతంగా ఉండాలి. అంటే ఎవరైనా కానీ ఒక ఇంట్లో ఆడ మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఒక కుటుంబం బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. మరి ఆ సంకల్పంతో ఒక సంవత్సరంన్నరనే అవుతుంది టెంపుల్ ఆలయము నిర్మించి. కానీ తండోపతండాలుగా ఎక్కడి నుంచో నిజామాబాదు, కరీంనగర్, ఆదిలాబాదు, హైదరాబాద్ నుండి కూడా ఈ ఆలయ దర్శనానికి వస్తుండ్రు. మరి ఇంకా ఇంకా ఈ ఆలయము తెలంగాణ మొత్తంలో అభివృద్ధి కావాలని దానికి మేము మహిళలందరము కృషి చేస్తామని అమ్మవారి పాదాల సాక్షిగా మేము ఈ రోజు తెలుపుతున్నాము. రండి. జాగ్రత్తగా కొంచెం అవన్నీ జరుగు. అక్కడ మీరు పట్టుకోండి. అమ్మ రండి.
<laughs>
bathukamma పేరుస్తా అని పేర్చుకొని వచ్చి నాకే గట్టిగా చెప్పట్లు. నేను ఇంతమంది వస్తారా అని ఇంకా ఇంట్లో పెట్టి
ఓకే. ఎవరు పిలుస్తున్నారు?
ఉమాదేవి. సరే.